అమ్మ ఆపం రేణిగుంటలో అమ్మ ఆపం విననోళ్ళు ఎవరు ఉండరు. సో నేనైతే ఫస్ట్ నాకు తెలీదు, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అయితే చూసి అయితే ఇక్కడికి వచ్చానా. ఇంకా వెతుక్కుంటూ మాకైతే అమ్మ ఆపం కనిపించేసింది. మేము వెళ్ళిందే లేటు, లెవెన్ థర్టీకి అట్లా. ఎవరు ఉండరేమో అనుకున్నాము. ఇక్కడ చూస్తే జనం మాత్రం భారీగా ఉన్నారు. ఇక్కడ వీళ్ళు వేసిన వెంటనే ఎన్ని నాలుగైదు పొయ్యిలు అయితే పెట్టుకున్నారు. ఇంకా కట్టెల పొయ్యి మీద కదా వేస్తా అంటే ప్లేట్లు పెడతానే ఉన్నారు. ఇంకా మనకి ఏముంటుందనేసి వెళ్ళిపోదాంలే మళ్ళీ ఎప్పుడైనా వద్దాం అనుకున్నాము. ఇంకా ఇంత దూరం వచ్చాము, సరే ఒకటన్నా తినేసిపోదాము అనుకున్నాము. సరే అనేసి ఒక ఆపము చికెన్ పులుసు అయితే చెప్పాను. ఇంకా చికెన్ పులుసు ఏం లేదన్నాడు. సరే బోటి ఏమైనా ఏమన్నా ఉందంటే అవి కూడా లేవు, అయిపోయిందమ్మా టైం అయిపోయింది అని అన్నాడు. సరే అనేసి చట్నీ కారంతో అయితే తిన్నాను. బాగుందండి, చాలా బాగుంది. ఇంకా కట్టెల పొయ్యితో చేస్తే మనకి రుచి ఎట్లుంటుందో తెలుసు. ఇంకా ఇదైతే సూపర్గా ఉండింది. ఇంకా రెండు తినేసి జ్యూసీ జ్యూసీగా ఉండింది, బాగుండింది. చికెన్ పులుసు తింటే బాగున్నాం, ఇంకా మూడైతే తినేసి ఉంటాము, <laughs> సూపర్గా ఉంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, కమెంట్ చేయండి. మీ ఇంటి ఆడపిల్లని, తిరుపతి పిల్లని. కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ప్లీజా.